కొత్తగా తొందరడిపోయాడు వారు చెప్పారు, కొత్తగా నమ్మాడు వారు చెప్పారు అనుకోకుండా ఉండడం కోసమని మనం విషయం తెలుసుకోవడానికే తప్ప ఎవరు పడితే వాళ్ళు ఈ మంత్రాలని నేను చెప్పేస్తాను, దీన్ని చదివేసుకుంటూ నేను ఇంట్లో ఆరాధన చేసుకుంటాను కానీ కుదరదు. ఎందుకంటే దానికి కూడా కొన్ని నియమాలు ఉన్నాయి కనుక అది మనం దృష్టిలో పెట్టుకొని ఆ గ్రంథమును మాత్రం విడిచిపెట్టి గ్రంథంలో ఉండేటువంటి విషయమును మాత్రం మనం అవగతం చేసుకుని మన ప్రబంధములకు ఆ సూక్తములకు ఉండేటువంటి సంబంధం ఏమిటో తెలుసుకొని ఆ అర్థానుసంధానానికి దాన్ని ఉపయోగపరుచుకుంటే చాలు. ఈ పురుష సూక్తం అనేటువంటి దాంట్లో ప్రతిపాదింపబడేటువంటి వాడు శ్రీమన్నారాయణుడు. అయితే ఎక్కడ ఈ సూక్తంలో ఆ నారాయణ శబ్దం అనేటువంటిది లేదు. కానీ దీనికి పురుష సూక్తం అనేటువంటి పేరు ఎలా వచ్చింది అంటే కన్నీరు శురుత్తాంబు అనేటువంటి పేరు ఆ ప్రబంధానికి ఎలా వచ్చిందో, తిరుప్పల్లాండు అనేటువంటి దానికి ఆ పేరు ఎలా వచ్చిందో, తిరుప్పళ్ళిచ్చి అనేటువంటి దానికి ఆ పేరు ఎలా వచ్చిందో, తిరుప్పావైకి ఆ పేరు ఎలా వచ్చిందో, అలాగే పురుష సూక్తానికి ఈ పేరు ఎలా వచ్చింది. ఇంకోటి చూడండి, మన పెద్దలు పెట్టినటువంటి గ్రంథముల పేర్లు కూడా వేదమును అనుసరించి పెట్టారు. మనంతా చెప్తూ ఉంటారు కదా, తిరుపల్లాండు ఎందుకు చెప్పారు అంటే మొట్టమొదటిలోనే వ్యాఖ్యానంలో దీంట్లో పల్లా అంటే పల్లా అంటే పల్లా అంటే ఉంటుంది కనుక దీనికి పల్లా అంటే అని పేరు పెట్టారు అన్నారు. నీరాటం అంటే నీరాడవారాయ్ నీరాడవారాయ్ అని కనుక ఆ నీరాటమునకు నీరాటం అనేటువంటి పేరు పెట్టారు అన్నారు. కణిని శృత్తాంబినాల్ కట్టున్న పణియ పెరుమాయన్ ఎన్నప్పనిల్ అని ఆ ప్రబంధం ఆరంభమవుతోంది. దాని ఆరంభంలోనే కణిని శృత్తాంబినాల్ అని ఉంది కనుక ఆ పేరు పెట్టారు ఆ ప్రబంధానికి అన్నారు. అలాగే పురుష సూక్తం అనేటువంటి పేరు ఎవరు పెట్టారు అంటే ఎవరో ఋషులు తర్వాత ఉండేటువంటి పెద్దలు పెట్టారు. కానీ ఎక్కడ దానికి పురుష సూక్తం అనేటువంటి పేరు ఉండదు. కానీ దాంట్లో పురుష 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 ఇవన్నీ ఉంటాయి కనుక 10 సార్లు సహస్ర శీర్ష పురుష ప్రారంభం, పురుష ఏవేదం సర్వం రెండోసారి. ఇలాగ దీంట్లో ఈ సూక్తంలో అక్కడక్కడక్కడక్కడ పురుష శబ్దాన్ని ఉపయోగించడం వలన ఈ పురుష అనేటువంటి శబ్దంతో ఎక్కువగా ఉన్నటువంటి ఈ సూక్తానికి పురుష సూక్తం అనేటువంటి పేరు పెట్టి ఈ పురుష సూక్త మంత్రస్య నారాయణ ఋషి. దీనికి ఎవరు ఋషి అంటే నారాయణుడు అనేటువంటి వాడు ఋషి. అనుష్టుప్ ఛంద, అనుష్టుప్ అనేటువంటి ఛందస్సు. చిట్ట చివర ఉండేటువంటి మంత్రం 15వ మంత్రం అది త్రిష్టుప్ ఛందస్సు కనుక అది మాత్రం త్రిష్టుప్ ఛందస్సు అని ఇలాగ చెప్తూ ఈ ఛందస్సు దేవత దీనికి ఎవరు అంటే మహాపురుషో నారాయణో దేవత. ఈ సూక్తానికి మహాపురుషుడైనటువంటి నారాయణుడే దేవత అని దానికి ఆ మంత్రానికి విషయాన్ని చెప్పారు.
కనుక ఈ సూక్తానికి పేరు ఎలా వచ్చింది అంటే దాంట్లో పురుష శబ్దం ఉన్నందువల్ల ఆ పేరు వచ్చింది. ఆ పురుషుడు ఎవరు క్వశ్చన్. అంటే పురుషుడు అని ఉంది, పురుషుడు ఫలానా వాడని తెలియాలి కదా. శివుడు పురుషుడే, బ్రహ్మదేవుడు పురుషుడే, ఇంద్రుడు పురుషుడే. ఇంతమంది పురుషులు ఉంటే మరి ఈ పురుషుడు ఎవరు అంటే మహావిష్ణువే ఈ పురుషుడు అనడానికి ఏదైనా ఆధారం ఉన్నదా అని అంటే దానికోసమే దీంట్లో ఏం చెప్పారో అవన్నీ చూడమన్నారు. దీంట్లో ఏ విధంగా అయితే మంత్రములు ఉన్నాయో అలాగే శ్వేతాశ్వతరోపనిషత్తులోనూ కొన్ని మంత్రాలు దీంట్లో ఉన్నట్లుగా ఉన్నాయి. వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే అని ఇలాగ దాంట్లో కూడా పురుషం మహాంతం అంటే పురుషుడు అనే పేరుతోనే చెప్పారు. ఈ పురుషుడు నారాయణుడు అనేటువంటి నిర్ధారణ అనేటువంటిది ఎక్కడా లేదు దీంట్లో. లేనప్పుడు ఈ పురుషుడు నారాయణుడే అని చెప్పడానికి మనకు ఉండేటువంటి ఆధారం ఏమిటి అని అంటే దానికి ఈ సూక్తంలోనే రెండవ అనువాకంలో ఉత్తర నారాయణము అంటారు. దీనికి నారాయణం అనేటువంటి పేరు కూడా చెప్పారు పెద్దలు. దీనికి నారాయణం అనేటువంటి పూర్వనారాయణం అని, ఉత్తర నారాయణము అనేటువంటి పేరుతో పురుష సూక్తాన్ని పిలుస్తున్నారు. అయితే వాళ్ళు ఎవరు, ఆ పేరు పెట్టిన వాళ్ళు ఎవరంటే ఎవరు వైష్ణవులు అయి ఉంటారు కదా అని మళ్ళీ అంటారు. అంటే ఆ పేరు వాళ్ళు పెట్టుకుంటారు కదా, ఏమన్నా అందరూ పెట్టరు కదా. ఎందుకు అంటే వాళ్ళకే ఆ నారాయణ అనేటువంటి పేరు మీద అభిమానం ఉంటుంది కదా, మిగతా వాళ్ళకి ఆ అభిమానం ఎవరికి ఉండదు. నారాయణ అనేటువంటి శబ్దం మీద వైష్ణవులకు మాత్రమే అభిమానం ఉండేటువంటి అవకాశం ఉన్నది. అందుకని ఈ ఉత్తర నారాయణంలో హ్రీశ్చతే లక్ష్మీశ్చ పత్న్యౌ అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్వినౌ వ్యాప్తం ఇష్టం మనిషాణ అముం మనిషాణ సర్వం మనిషాణ అంటూ ముగించింది. ఇక్కడ చెప్పినప్పుడు ఈ పరమపురుషుడికి వేద పురుషుడు అంటున్నాడు అన్నమాట. వేద పురుషుడు స్తోత్రం చేస్తున్నాడు. ఎప్పుడు వేద పురుషుడు కొన్ని విషయాలు చెప్పి తాను అనుభవిస్తాడు. అంటే నేను ఈ విధంగా చెప్తున్నాను, నేను ఈ విధంగా భావిస్తున్నాను అని వేద పురుషుడే మాట్లాడతాడు. అలాగ వేద పురుషుడే హ్రీశ్చతే లక్ష్మీశ్చ పత్న్యౌ, ఓ స్వామి నారాయణ, నీకు హ్రీహి భూదేవి భార్యగా ఉన్నది, లక్ష్మీ లక్ష్మీదేవి భార్యగా ఉన్నది, చ పత్న్యౌ చ అనేటువంటి అక్షరం ఒకటి ఉంది కదా, దానివల్ల నీలాదేవి కూడా నీకు భార్యగా ఉన్నది. అంటే శ్రీ భూ నీళ్ళలతో కూడి ఉన్నటువంటి వాడి నువ్వు అని వేద పురుషుడు ప్రార్థిస్తున్నాడు. శ్రీశ్చ తే లక్ష్మీశ్చ పత్న్యౌ అహోరాత్రే పార్శ్వే. నీకు రెండు వైపులా కూడా ఒకవైపు పగలు ఒకవైపు రాత్రి ఉన్నది. నీకు ఎలాగైతే శ్రీదేవి భూదేవి ఉన్నారో అటువైపు ఈ వైపు, అదేవిధంగా రాత్రి పగలు కూడా నీకు ఆ వైపు ఈ వైపు ఉన్నాయి. నక్షత్ర.